హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టొమాటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదిహేడవ తేదీ సెప్టెంబర్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సీఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరితే పలకటం జరిగింది ఫార్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్స్ నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరితే పలకటం జరిగింది ఫార్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోల టొమాటో మార్కెట్ నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకున్నాము ఈరోజు చింతామణి టమాటా మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ ప్రైస్ ఇన్ చింతామణి టమాటా మార్కెట్ నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మదనపల్లి టమాటా మార్కెట్లో ఆరు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది త్రీ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకున్నాము ఈరోజు వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమాటా మార్కెట్లో టాప్ ధరతే పలకటం జరిగింది ఫార్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ రైజ్ వడ్డీపల్లి మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో పద్దెనిమిది కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజిన్ కలగడ టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకున్నాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనవి ఇంకా టాపు ధర విషయానికి వస్తే అనంతపురం టొమాటో మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే టాపు ధరతో పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కల సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో